ఏం కర్రీ చేస్తున్నారు బేటా?
చేపలు చేపలు.
ఫిష్ చిన్న మంట వస్తలేదు, మంట పెట్టండి మంట. అంచులు ఊదు బేట, ఉఫ్ఫాను ఊదు.
టైమర్ మంటనా అరుస్తున్నా. పప్పై ఆల్ గ్రీన్
అవునా, ఏం కర్రీ?
బోటి పానీ.
వావ్, అక్కయ్య పెద్ద పని. అలా గిన్నెలకెళ్ళి బయట పడుతుంది కర్రీ మొత్తం. అట్లా చేస్తారా చిన్నగా అలా ఇట్లా ఇట్లా. ఉప్పు అయిపోయా, ఉప్పు వేసేయి అంచులు, ఉప్పే వరా. ఏం కర్రీ చేస్తున్నారు బేటా?
చేపలు చేపలు.
ఫిష్ టేస్ట్ చేయరా కర్రీ?
మరి మళ్ళీ మంట అర్పిస్తాం.
మళ్ళీ ఒకసారి. అసలు ఇది ఎవరిది కుండ? కుండ నీదేనా? అందరు బాయ్ చెప్పండి ఇక.
బాయ్.
ఇటు చూడు బేటా అంచులు, నువ్వు కూడా. నువ్వేం తింటున్నావు బేటా?
లెగ్ పీస్.
ఫిషా?
బోటి బోటి
బోటి ఫ్రై. ఓ బోటి ఫ్రైయా? చేయండి చేయండి, మంచిగా చేయండి. కాదు కింద మంట వస్తలేదు, మంట పెట్టండి మంట. అంచులు ఊదు బేట, ఉఫ్ఫాను ఊదు. ఉఫ్ఫాను ఊదండి.
అంటే మరి అంటే ఇంకా ఎక్కువైతుంది, అంటే ఎక్కువైంది.
మంట మంట ఎక్కువైందంటే తక్కువ పెట్టు. అంచులు ఉఫ్ఫాను ఊదు. మంట పెట్టు పెట్ట ఫస్ట్ అగ్గి పెడతాను. ఇగో ఒకరు పాపడాలు చేయండి, ఒకరు కర్రీ చేయండి. Very good. ఇంకా కాలేదా?
అయ్యో టైం ఆడే
టైం మరి ఎంతసేపు అయింది? టైం పెట్టుకుంటా రాలేదా?
టైం పెట్టలే. ఫస్ట్ నుంచి మళ్ళా ఆగు టైం ఆగు.
మెల్లగా స్లో.
ఆనేంటనే
ఏమైంది? రెడీ చేసేయండి ఇక, మంట పెట్టండి ఫస్ట్. అంచులు పోయంటి పెట్టు బిడ్డ. ఓకే అయిపోయింది. స్టార్ట్ చేయండి.
పెట్టేసిన.
పెట్టేశారా? అందులో ఇది ఉల్లిగడ్డ వేయండి ఫస్ట్. ఆనియన్
ఉల్లిగడ్డ
ఆనియన్ అంచులు ఆనియన్ వేయండి బిడ్డ.
అన్ని అన్నయ్య
పచ్చిమిర్చి వేయండి.
పచ్చిమిర్చి.
ఆయిల్ పోసిల్లా? అంచులు ఆయిల్ పోసినావా? ఓకే ఓకే అంచులు ఆయిల్
అదే గంటలు పోతుంది. టైమర్ అయిందా?
ఆయిల్ పోసిల్లా బిడ్డ?
Timer timer.
తర్వాత పసుపు వేసినావా?
కారం ఉప్పు
పసుపు వేసిల్లా? పసుపు పసుపు వేయండి.
పసుపు పసుపు All green. దీంట్లో మిక్స్.
ఆ తర్వాత కారం వేసిలా? మంట మంట పెట్టు బేటా, అయ్యి పెట్టు. పెట్టినా బేటా? ఉప్పాను ఊదండి ఇక, మంట వస్తలేదు, ఊదండి. ఉప్పాను ఉప్పాను అని పెట్టు. పాపడాలు ఎవరు చేస్తున్నారు? మరి చేయి ఫాస్ట్.
అయ్యో గణేష్ చేస్తాను. గిర గిర వేయాలి.
అంశలు ఏం కర్రీ బేటా ఇది? ఏం కర్రీ
పానీపూరి.
నీదేంటి? పానీపూరియా?
పానీపూరి.
బాగా పానీపూరి బాగుంది. అంశలు నీది బేటా?
ఇవి బోటి.
ఓ ఏ బోటి పానీపూరియా? వావ్ సూపర్ తమ్ముడు, బోటి పానీపూరి అదే.
బోటి పానీపూరి. ఇది వెరైటీ.
వామ్మో.
ఇది వెరైటీ బోటి పానీ.
ఇప్పుడు ఇది ఆ గిన్నె ఉంటుందా? ఆగండి ఇక, మూత పెట్టండి, మూత పెట్టండి, మూత పెట్టండి.
మూట మూట.
మూత ఏది? అగో అక్కడ ఉన్న మెత్త ఉన్న చూసినా ఒకటి, అదే మూత పెట్టిలా?
గంట
ఊదండి, మంట పెట్టండి, ఉప్పు అని ఊదండి ఫస్ట్, మూత పెట్టి.
మూట పెట్టు.
ఆగు, ఆగు, ఆగు. అలా గిన్నెలకి వెళ్ళి బయట పడుతుంది కర్రీ మొత్తం. అట్లా చేస్తారా? చిన్నగా అలా ఇట్లా ఇట్లా లైట్గా. అంచెలు కొత్తిమీర బేటా?
అదే గట్లేస్తాను.
అంచెలు కొత్తిమీర ఏది?
కొత్తిమీర ఇదినేయా? గ్రీన్ కలర్ వేసినాం. కొత్తిమీర వేసినాం.
అంచెలు కొత్తిమీర బేటా?
కొత్తిమీర వేసినాం. ఇగోడి.
Very good. ఇంకా కరివేపాకు, కరివేపాకు వేయండి.
ఒక్క నిమిషం.
కరివేపాకు వేసిలా అయిందా? ఇక నాకు ఆకలి అవుతుంది మరి తొందరగా. ఎంతసేపు? ఫాస్ట్ ఫాస్ట్ వేయాలి. వావ్, ఏంటి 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 చెప్పండి నాకు, ఏమేమి ఇష్టం చెప్పు బేటా ఒకసారి అంచెలు.
పానీపూరి అమ్మాయి అయిపోయింది. ఉల్లిగడ్డలు అన్నీ.
ఏ చూపి, ఒక్కొక్కటి చూపి.
నా పెద్ద పానీపూరి.
వావ్, అక్కయ్య పెద్ద పానీపూరి తీసుకొస్తారా బిడ్డ?
చిన్న పానీపూరి. నా పానీపూరి
ఓకే,
మంట ఆరిపోయింది.
వంట అయిపోయిందా బిడ్డ? పెట్టు మరి, పెట్టు ఆపెట్టుకుని.
పెట్టినావా? మంట పెట్టినావా? పానీపూరి పానీపూరి మాడిపోతుంది, కలబెట్టు కలబెట్టు. Very good, very good. అట్లా తీసి మళ్ళీ వేయాలి.
పానీపూరి వేసినావా గిల్లనే? లే వండాలి.
చికెన్ కర్రీయా?
ఇంకా పొడి
ఏం కర్రీ అది?
మంట పడుతుంది.
మాడిపోతుంది మాడిపోతుంది బిడ్డ, మెల్లగానా హిమాన్షు, మెల్లగా అనాలి, ఓకేనా? లేకపోతే కర్రీ కర్రీ మొత్తం బయట పోతుంది. ఓకే,
ఉప్పు ఇది గిన్నె ఎల్లో కలర్ ఉప్పు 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 ఉప్పు.
ఉప్పు అయిపోయా, ఉప్పు వేసేయి అంచులు, ఉప్పే వరా? ఒకసారి టేస్ట్ చూడండి, టేస్ట్ టేస్ట్ చూడండి,
నా పానీపూరి ఫుల్ బాగుంది. నా పానీపూరి ఫుల్ బాగుంది. మా మా బోటి పానీపూరి.
టేస్ట్. ఏ బోటి అంటే ఇష్టమా? బోటి ఫ్యానా నువ్వు? బోటి
అయ్యో డబ్బా పడింది.
అమ్మా
ఇలానే మీ పానీపూరి వేస్తే ఎట్లా?
టేస్ట్ అంచులు టేస్ట్ చేయరా కర్రీ? కర్రీ కర్రీ
మరి మళ్ళీ మంట అనిపిస్తుంది.
మళ్ళీ ఒకసారి
మంచి మళ్ళీ
అన్నీ కరెక్ట్ పడ్డాయా చూడవరా?
అరే
కరెక్ట్ పడ్డాయా? మరి పానీపూరి ఏది? పానీ ఏది? అంచులు నీకు కుండ ఏది పెట్టా? కుండ తెచ్చుకోపో, వాటర్ పోయేవా? పో పో కుండ తెచ్చుకోపో, కుండ కుండ తెచ్చుకోపో బిడ్డ. వెరీ your కుండ,
ఓ నా పెద్ద పానీపూరి.
వెరీ గుడ్, తీసుకొచ్చుకో.
దీంట్లో నేను నేను ఫుట్బాల్ ఆడుకుంటా.
ఆగా అలా పోయకండి మరి. అమ్మా
ఇది నాదా?
కుండ ఇటు బేట అలా.
ఏయ్ బాబు, నేను చపాతీ చేస్తా. ఏయ్ బాబు, పిండి కలుపుకుంటూ నేను చపాతీ చేస్తా. నేను పానీపూరి చేస్తాను.
అంచులు ఇది ఎవరిది కుండ? కుండ నీదేనా?
ఇప్పుడు నేను చపాతీ చేస్తాను.
ఏముంటాయి ఏముంది కుండలా?
నీళ్ళు,
పానీపూరియా?
పానీపూరి నీళ్ళు.
ఏమైంది? వంట వంట అయిపోయిందా?
నేను చపాతీ చేస్తాను.
చపాతి అంటే చెయ్యి, ఇక్కడ చేయాలి మరి చపాతి. ఇగో దీని మీద చెయ్యి.
నేను పానీపూరి చేస్తున్నా.
వావ్, పానీపూరి రఫ్ ఆడిస్తుంది హిమాన్షు. అంశులు ఇప్పుడు బిర్యానీ బిర్యానీ చేయి బేటా.
అయింది చపాతీ. చపాతీ అయింది. నాకు బిర్యానీ చేయడానికి సింపుల్.
వావ్, బిర్యానీ బేటా.
నేను చపాతీ చేసే లోపు నేను చేసే నాకు ఇది కావాలి. చపాతీకి చపాతీకి ఇది కావాలి కదా. బిర్యానీ చేస్తాను. బిర్యానీ రెడీ.
ఏంటి ఇది? అయింది బిర్యానీ.
బిర్యానీ.
అంశులు బిర్యానీ మంచిగా అయిపోయిందా?
ఏ బాలు బిర్యానీ. ఏ బాల్ మీద కూర్చున్నా.
ఓకే, అందరు బాయ్ చెప్పండి ఒకసారి. ఇటు చూడ ఇటు చూడండి, అందరు బాయ్ చెప్పండి ఇక.
బాయ్.
ఇటు చూడు బేటా అంశం, నువ్వు కూడా. రెడీ వన్ టూ త్రీ చెప్తా, అందరు బాయ్ చెప్పండి, ఓకేనా? రెడీ వన్ టూ త్రీ చెప్పు బేటా. బాయ్.
బోటి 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 బోటి
అయ్యో చికెన్ అన్నారు కదా ఇందాక, చికెన్
చికెన్ చికెన్ ఇది మటన్ మటన్
చికెనా మటనా బోటియా? ఏం కర్రీ ఇది?
బోటి బోటి.
ఉడి ఉడికిందా మరి కర్రీ మంచిగా? బాగా మటన్.
ఇది నేను లెగ్ పీస్ తీసుకున్నా.
ఓకే,
నేను లెగ్ పీస్ తీసుకున్నా.
మరి నాకు ఒక పీస్ ఇవ్వండి, నేను టేస్ట్ చేస్తా.
ఇంకో
హాయ్ ఆగా. ఎవరి ఇగో నువ్వు ఈ పీస్ తీసుకో నువ్వు, ఓకేనా?
నాకు పెద్ద పీస్.
ఓకే అంశల్ నువ్వు?
నాది లివర్, నా లివర్. ఇది లివర్ పెద్ద ఉంటుంది లివర్,
వా, నువ్వేం తింటున్నావు హిమాన్షు?
పెద్ద లివర్.
వా, నువ్వేం తింటున్నావు బేటా?
లెగ్ పీస్.
లెగ్ పీస్ తింటున్నావా నువ్వు? ఏది చూపి ఒకసారి.
నేను లెగ్ పీస్.
ఇదేంటిది మరి, నాకేమి ఇచ్చినావు? వేరే పీసా ఇది? ఓకే, బిర్యానీ ఏది మరి? చికెన్ ఉంది కానీ.
బిర్యానీ ఇప్పుడు చేస్తాం.
తొందర బిర్యానీ ఏంటి మరి, ఆకలి అవుతుంది నాకు.
ఎగ్ బిర్యానీ, egg biryani, egg biryani, egg biryani.
ఏం చేస్తున్నారు? Egg biryani. ఇగో నువ్వు మంచిగా వీడియో తీయి, ఓకేనా? పో బేటా, మంచిగా బిర్యానీ చేసుకొని రండి, ఓకేనా? బాయ్ చెప్పు ఒకసారి ఇటు.